Welcome to A one T V Telugu news. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. కామారెడ్డి జిల్లాలోని వీఆర్‌కే జూనియర్ కళాశాలలో హెచ్‌సీఎల్ ఆధ్వర్యంలో బీటెక్ బీటెక్ కోర్సు కొరకై ఎంపిక పరీక్షను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇంటర్ నోడల్ అధికారి షేక్ సలాం ముఖ్య అతిథిగా హాజరవగా ఈ పరీక్ష విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. హెచ్‌సీఎల్ ప్రతినిధి రాజేష్ మాట్లాడుతూ వీఆర్‌కే జూనియర్ కళాశాలలో ఇలాంటి కోర్సు నిర్వహించడం ఎంతో హర్షించదగ్గ విషయమని తెలిపారు. విద్యార్థులు ఈ పరీక్షల్లో ఎంపికైతే హెచ్సిఎల్లో IT జాబ్తో పాటు ప్రముఖ సంస్థ నుండి బీటెక్ పూర్తి చేయవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల సీఈఓ డాక్టర్ జైపాల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకి బంగారు భవిష్యత్తును అందించే కోర్సులకి ఆర్కే విద్యా సంస్థలు ఎల్లప్పుడూ ప్రాధాన్యతను ఇస్తామని, విద్యార్థులు దీనిని ఉపయోగించుకుని భవిష్యత్తులో ఉత్తమ రంగాలలో స్థిరపడాలని ఆకాంక్షించారు.
College I'm studying inter first year M P C. అంటే నేను పాటలు పాడుతున్నందుకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు సార్ వాళ్ళు. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ కాలేజ్లో జాయిన్ అయినందుకు. అంటే ఎడ్యుకేషన్ అనే కాదు, వేరే కల్చరల్ యాక్టివిటీస్ని కూడా బాగా సపోర్ట్ చేశారు సార్ వాళ్ళు. నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you sir అందరికీ. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు జరిగే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ.
జిల్లా చాలా సంతోష విషయం ఏంటంటే ఇక్కడ హెచ్సిఎల్ బి టెక్బీ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం. ముందుగా వీఆర్కే చూజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ముందుగా మన గౌరవులు పెద్దలు డాక్టర్ జై జైపాల్ రెడ్డి సార్ గారు ప్రతి విషయంలో ముందుండి అన్ని విషయాలు పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు పరాన్ని కల్పించడంలో సారు ముందు ఉంటున్నారు. నరేష్ సార్ ఉంటున్నారు, తర్వాత వాళ్ళ ప్రిన్స్ శంకర్ సార్ ఉంటున్నారు, అంద నవీన్ సార్ గారు, ప్రతి ఒక్కరూ విద్యార్థుల అభివృద్ధి కొరానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నేను వచ్చి చూస్తే ప్రతి ఒక్కరు టెక్బీ వాళ్ళంతా ఇప్పుడు ఈ టెస్ట్ పెట్టారు. ఈ టెస్ట్లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు కూడా మంచి పార్టిసిపేట్ అయ్యి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. మన కామారెడ్డి జిల్లాలోనే ఎక్కువ ఉన్నారు. అయితే గత సంవత్సరం అంటే ఇప్పుడు మన కలెక్టర్ గారి ఆదేశం అనుసారం మేము కూడా లాస్ట్ ఇయర్ కూడా మొత్తం ఏర్పాటు చేశాము. ఒక సంతోష విషయం ఏంటంటే కామారెడ్డి జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, అన్ని నియోజకవర్గాలలో టెక్బీ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం పది పదిహేను.
అందరూ కూడా ఆర్కే డిగ్రీ కాలేజ్ ఒక ఎడ్యుకేషనే కాదు, ఎంప్లాయ్మెంట్ కూడా సపోర్ట్ అందించే విధంగా మార్కులు, ర్యాంకులు, కార్పొరేట్ ఉద్యోగాలనే చందంగా అనునిత్యం ముందుకెళ్తున్నాం. ఆ దిశలోనే యూనివర్సిటీలో టాప్ మార్క్స్ తీసుకొస్తూ టెన్ బై టెన్ జీపీఏతో అగ్రగామి విద్యా సంస్థగా ఉంది. అదే రకంగా ఆల్ పీజీ సెట్స్ లో, ఐసెట్ లో, మిగతా అన్ని సెట్ లో కూడా టాప్ ర్యాంక్స్ తోటి ముందుకెళ్తుంది. అదే దిశలో కార్పొరేట్ జాబ్స్ ను అందుకోవాలనే ఉద్దేశంతో ప్లేస్మెంట్ డ్రైవ్ బేస్ గా ఈరోజు వందలాది మంది విద్యార్థులకు రిక్రూట్.